Tirumala Tirupati స్వామివారి దర్శనానికి వెళ్ళిన వారు తలనీలాలు ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు కదండి. తలనీలాలు ఇవ్వకపోయినా కనీసం 3 కత్తెరలైనా ఇచ్చి వస్తారు. కానీ అసలు తిరుమలలో ఎక్కువగా తలనీలాలు ఎందుకు ఇస్తారు? ఆ కళ్యాణ కట్టకి ఎందుకంత ప్రాముఖ్యత? అసలు ఆడవారు తలనీలాలు ఇవ్వచ్చా అని మన మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతుంటాయి. అయితే స్వామివారికి తలనీలాలు ఇవ్వడానికి మేజర్గా 2 కారణాలు ఉన్నాయండి. శ్రీనివాసుడు కలియుగంలో భూమిపైకి వచ్చాక ఒక గొల్లవాడి వల్ల స్వామివారి తలకి గాయం అవుతుంది. ఆ గాయం వల్ల స్వామివారి తల భాగంలో కొన్ని వెంట్రుకలు ఊడిపోతాయి. ఒకరోజు స్వామివారు neeladri కొండలో విశ్రమిస్తుండగా అక్కడికి వచ్చిన neela devi ఇంత అందమైన మొహానికి ఈ చిన్న ఘాటు ఎందుకు అని తన తలనీలాలు సమర్పిస్తుంది. ఆ తర్వాత స్వామివారికి అక్కడ వెంట్రుకలు వస్తాయి. అందుకని స్వామివారు ఆమెని ఏం కావాలో కోరుకోమనగా అప్పుడు neela devi ఇలా అడుగుతుంది, రానున్న కాలంలో మీ భక్తులు మీకు భక్తితో ఇచ్చే తలనీలాలు మీ నుండి నాకు వచ్చేలా వరం ఇవ్వండి అని అంటుంది. అందుకని ఇప్పటికి కూడా చాలామంది తలనీలాలు ఇస్తారు. అయితే అసలు ఆడవాళ్ళు ఇవ్వచ్చా లేదా అనడానికి కూడా 2 మేజర్ కారణాలు ఉన్నాయి. అదేంటో తెలియాలంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి. Thank you so much for watching. Please subscribe.